Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.
పేదల సాగులో ఉన్న భూములకు పట్టాలు. గత 25-30 సంవత్సరాలుగా పేదల సాగులో ఉన్న భూమికి పట్టా. సాగు అడంగుల్లో ఎక్కించాలి, సాగు అడంగుల్లో పరిష్కరించాలి భూ సమస్యను, భూ సమస్యను, భూ సమస్యను ఇవ్వాలి. పేదల సాగులో ఉన్న భూమికి ఎక్కించాలి, సాగు అడంగుల్లో పరిష్కరించాలి భూ సమస్య. అధికారుల నిర్లక్ష్య వైఖరి, భూ సమస్యపై అధికారుల నిర్లక్ష్య వైఖరి, భూ సమస్యను, భూ సమస్యను, భూ సమస్యపై అధికారులు పరిష్కరించాలి. భూ గిరిజన దళితుల సాగులో ఉన్న భూములకు పట్టాలు, గిరిజన దళితుల సాగులో ఉన్న భూములకు పట్టాలు ఇవ్వాలి. జిల్లాలో ఉన్న భూ సమస్యలు.
ఈ రోజున వేలాది మంది గిరిజనులు పేదలతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించబడుతుంది. పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకి తీరని అన్యాయం జరుగుతుంది. 1/70 చట్టం సక్రమంగా అమలు కావట్లేదు. గిరిజనులకు చెందాల్సినటువంటి భూములు వారికి చెందకుండా భూస్వాములు, బడా పెత్తందారులు అన్యాక్రాంతం చేసుకుంటున్నారు. అధికార యంత్రాంగం చాలా చోట్ల అవినీతికి పాల్పడి భూస్వాముల పక్షాన నిలబడుతున్నారు. ఇప్పటికైనా 1/70 చట్టాన్ని పగడ్బందీగా అమలు చేసి గిరిజనులకు చెందాల్సినటువంటి భూముల్ని గిరిజనులకి చెందేలా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అవకతవకల్ని రాష్ట్ర హైకోర్టు సిట్టింగ్ జడ్జి గారితో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రపతి గారు తన పదవీ కాలంలో ఒక్కసారైనా ఈ 5వ షెడ్యూల్ ప్రాంతంలో పర్యటించి ఇక్కడ పరిస్థితుల్ని తను కానీ తన ఏజెంట్ ద్వారా కానీ పరిశీలించాలి, గవర్నర్ గారు కూడా పరిశీలించాలని కోరుతున్నాం. ఎల్టీఆర్ భూముల్ని గిరిజనులకి చెందేలా చేయాలని కోరుతున్నాం.
భూస్వాములు అక్రమంగా అనిపిస్తున్నటువంటి భూముల్ని R&R package పేరుతో వారికి నష్టపరిహారం కట్టబెట్టడం అన్యాయం. అలాగే గిరిజనులకి గిరిజనులకి మధ్యన తగవలు పెట్టడం కూడా అన్యాయం. అలాగే ఎర్రకాలువ భూముల్ని కూడా పేదలకు దక్కేలా చేయాలని కోరుతున్నాం. జిల్లాలో భూ సమస్యని తక్షణం పరిష్కరించి పేదలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున గిరిజనులు, ప్రజానీకం ఉద్యమిస్తారని హెచ్చరిస్తున్నాం.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం P4 పేరుతో పేదరికాన్ని నిర్మూలిస్తామని చాలా గొప్ప పథకాన్ని ముందుకు తీసుకొచ్చింది. మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ, ఏలూరు జిల్లా వ్యాప్తంగా కానీ మిగులు భూములు, అసైన్డ్ భూములు, ఎల్టీఆర్ భూములు వేలాది ఎకరాలు భూస్వాముల చేతులు అక్రమంగా అనుభవిస్తున్నారు. ఈ మధ్యలో రీసర్వే చేసినప్పుడు కూడా అవన్నీ కూడా బయటపడ్డాయి. మరి మీకు పేదరికాన్ని నిర్మూలించాలనే చిత్తశుద్ధి ఉంటే ఆ భూములన్నీ కూడా ప్రతి కుటుంబానికి ఎకరం 2 ఎకరాలు పెంచితే మీ P4 లాంటి 100 పథకాలు పెట్టినా 2 ఎకరాలతో సమానం అవుతుంది. అందుకని పేదలను ఎల్లకాలం మీరు మోసగించలేరు. ఇప్పటికైనా భూ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయడానికి ఈ ప్రభుత్వం ముందుకు రావాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున ఉద్యమిస్తాము. ఒక చిన్న ఉదాహరణ చెబుతా. ద్వారకా తిరుమల మండలంలో 2007 నుంచి 25 ఎకరాల భూముల్ని ఎస్సీలు, ఎస్టీలు అసైన్డ్ భూముల్ని పోరాడి సాధించుకున్నారు. 18 సంవత్సరాల నుంచి ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఎక్కల 72 మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వాలు ఎంత గొప్పగా పనిచేస్తున్నాయో పేదల పట్ల, ఎస్సీలు ఎస్టీల పట్ల గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్ కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళకి న్యాయం చేయలేదు. అంటే ఎస్సీ ఎస్టీలని పేదల్ని మోసం చేయడంలో వీళ్ళు ముందున్నారు తప్ప వీళ్ళకి న్యాయం చేయడంలో వీళ్ళు లేరని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా భూ సమస్యలు పరిష్కారం చేయాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాం.
భూ సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. భూ సమస్యలను ఇవాళ పట్టించుకోవడం లేదు. ఇవాళ రైతులే కాదు, సామాన్య ప్రజానీకం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి భూ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎక్కడైతే పేదలు తమకు చట్టపరంగా దక్కే భూముల్లో ఇవాళ పోరాటం చేస్తున్నారో ఆ పోరాటం చేస్తున్న భూముల్లో ఇవాళ పేదలకే పట్టాలు ఇవ్వాలి, ఆ భూములు వారికి దక్కే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఇళ్ల స్థలాల సమస్యలు కూడా చాలా చోట్ల తీవ్రంగా ఉన్నాయి. ఇళ్ల స్థలాల సమస్యలు కూడా పట్టించుకోవడం లేదు. మరి కనీసం ఉండటానికి గూడు లేని పేదలకి ఇళ్ల స్థలాల సమస్యను కూడా పరిష్కారం చేయాలి. ఇవాళ కైకలూరు ఈ ప్రాంతాల్లో కూడా తీవ్రమైన ఇళ్ల స్థలాల సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar centre, RR Peta, Eluru.